ఈరోజు పవిత్రమైనటువంటి జుమ్మా, జుమ్మా అనగా శుక్రవారం. అన్ని ఆధ్యాత్మిక వర్గాలలో శుక్రవారానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈ యొక్క శుక్రవారం రోజు ఎందుకు ఇంత ప్రాధాన్యత ఉంది అనేటటువంటి విషయం చాలామందికి తెలియదు. భూమి ఆకాశాలని సృష్టించినటువంటి దైవం శుక్రవారం రోజే ఈ పగలు రాత్రులు స్టార్ట్ కావటం, భూమి మీద వెలుతురు, సూర్యుని యొక్క వెలుగు వెలుతురు భూమి మీద పడ్డ రోజు శుక్రవారం. ఎప్పుడు భూమి మీద సూర్యుని వెలుగు పడినటువంటి రోజు శుక్రవారం. మొట్టమొదటి మానవుణ్ణి సృష్టించింది కూడా శుక్రవారమే. మనం అనేక సార్లు చెప్పుకున్నాం. అయితే అందరూ కూడా భక్తి చేద్దాం, పూజలు చేద్దాం, పునస్కారాలు చేద్దాం అనేటటువంటి ఆలోచనతో తలమునకలై ఉన్నారు. కానీ ఎవరికి పూజ చెయ్యాలి, ఎందుకు పూజ చెయ్యాలి? పూజ మీన్స్ భక్తి, భక్తి మీన్స్ నమాజ్ అంటారు, ప్రేయర్ అంటారు ఇంగ్లీష్లో చెప్తే, అరబీలో చెప్తే సలా అంటారు. ఎవరికి చెయ్యాలి అంటే ఎవరికైనా చేయొచ్చు, ఏదో ఒకటి ఆశించి అనుకుంటున్నారు. కాదు, ఏదో ఒకటి ఆశించి కాదు. నువ్వు కోరింది ఏదైతే నీకు ఆశించి నువ్వు దైవం నుంచి ఆశించాలి. నువ్వు కోరింది ఆశించాలి. అది ఎవరి నుంచి ఆశించాలంటే నిన్ను సృష్టించిన నీ దైవం. ఈ భూమి ఆకాశాలలో నీకు పుట్టుక ద్వారా ఈ భూలోకానికి తల్లి గర్భం నుంచి తీసుకొచ్చినటువంటి నీ దైవం, ఆయన అడగకుండానే నీకెన్నో ఇచ్చాడు. ఇంకా చేతులెత్తి అడిగితే ఏదైనా ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ ఈ యొక్క అపరిమితమైనటువంటి కోరికలతో, హద్దు పద్దు లేని హద్దు పద్దు లేనటువంటి కోరికలతో మనిషి ప్రతిదానికి దైవత్వం ఆపాదిద్దాం, ప్రతిదానికి దైవత్వం ఉంది అనేటటువంటి అపోహలో ఉన్నాడు. ఈ అపోహ నుంచి బయటికి రావాలి. దైవత్వం ఏంటో తెలియాలి అంటే ముందు మానవత్వం ఏంటో తెలియాలి. ఆ మానవత్వంలో మానవత్వం ఇవాళ స్త్రీ యొక్క ప్రాముఖ్యత దైవధర్మంలో, ఇస్లాం అంటే దైవధర్మం, శాంతి ధర్మంలో స్త్రీ యొక్క ప్రాధాన్యత మనం చెప్పుకుంటే తల్లి స్థానం మొదటి స్థానం. తల్లి స్థానం కాడ నుంచి మనం మాట్లాడుకుంటే తల్లి, నీ తల్లి గర్భంలో నువ్వు పడ్డ కాడ నుంచి పాలు మరిచేదాకా ముప్పై మాసాలు పట్టింది. అర్థమవుతుందా? తల్లి స్థానం ఎంత గొప్పదయా అంటే భూలోకానికి ముందు నువ్వు గర్భలోకంలో ఉన్నావు.
గర్భలోకంలో ఎలా తయారయ్యావు, ఎవరు తీసుకొచ్చారు, ఎవరు వేశారు నిన్ను అక్కడ అంటే, దైవం తన ఆత్మని తీసుకొచ్చి శరీరంగా పిండంగా ఏదైతే తండ్రి యొక్క వెన్నెముక పక్కనెముకల నుంచి వస్తున్నటువంటి ఒక నీటి పదార్థాన్ని సురక్షితమైనటువంటి గర్భస్థానంలో చేర్చి అక్కడ నిన్ను శిశువుగా నీటిని రక్తంగా, రక్తాన్ని మాంసపు ముద్దగా చేసిన తర్వాత ఆత్మని పైనుంచి తీసుకొచ్చి అక్కడ కలుపుతున్నాడు. ఈ అన్నీ ఎన్నిసార్లు వింటే అన్నిసార్లు మనకి భయం రావాలి. ఇది నిజము అనేటటువంటి లోపల నుంచి ఒక సాక్ష్యం, మనం కళ్ళారా చూస్తున్నటువంటి విషయాలు దైవశక్తికి నిదర్శనాలు అనేటటువంటి ఒక ఆలోచన రావాలి, విశ్వాసం పెరగాలి. ఎప్పుడు ఇదే వింటున్నాం కదా, ఎప్పుడు ఇదే తెలుసు కదా మనకి అనేటటువంటి ఆలోచన రాకూడదు. ఎన్నిసార్లు విన్నా కానీ అన్నిసార్లు మనం మొక్కకి నీళ్ళు పోస్తున్నాం. ఇప్పుడు పోసిన నేలకి మళ్ళీ రేపా ఎల్లుండి పోసిన నేలకి తేడా ఉంటుందా ఉండదా? నీళ్ళు అయ్యే ఉంటాయి కానీ మొక్కలో తేడా వస్తుంది. మనం మాట అదే విన్న తర్వాత మనకి విశ్వాసం పెరగాలి. అలాంటి తల్లి గర్భంలో నిన్ను తయారు చేసి ఆకాశం నుంచి దైవదూత ద్వారా ఆత్మను తీసుకొచ్చి నీ తల్లి గర్భంలో పిండానికి కలిపి శిశువుగా నిన్ను అక్కడ తల్లి గర్భంలో తయారు చేస్తున్నాడు. అర్థమవుతుందా? అలాంటి తల్లి గర్భం నుంచి నువ్వు పుట్టిన తర్వాత నీకు స్పృహ వచ్చేదాకా, నువ్వు నీ యొక్క మంచి చెడు నీకు తెలిసేదాకా ఆ తల్లి నీకు రక్షణగా, తోడుగా, బాడీగార్డ్గా ఉంటుంది. ఉత్తమమైనటువంటి బాడీగార్డ్ ఎవరైనా ఉన్నారంటే తల్లి. అర్థమవుతుంది? అలాంటి తల్లిని నీవు నీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, ఆమె వయసులో ఉన్నా, ఆమె యవనంలో ఉన్నా, వృద్ధాప్యంలో ఉన్నా, ఆరోగ్యంతో ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా నీ తల్లికి నీవు ఎదురు చెప్పకూడదు, ఆమెను అసహించుకోకూడదు. ఈ భూలోకంలో దైవం తర్వాత నీకు గొప్ప స్థానం ఎవరికైనా ఉంది అంటే నీ తల్లికి అని చెప్పి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. అర్థమవుతుందా? ఇదే స్థానాన్ని నువ్వు గుర్తించితే నీకు కొడుకు పుడతాడు కదా, నీ భార్య ఉంటుంది కదా, నిన్ను నీ కొడుకు అద్భుతంగా అదే విధంగా నువ్వు నేర్పిన నీ తల్లిని ఎలాగైతే చూసుకుంటావో నీ సంతానం కూడా నిన్ను అలాగే చూసుకుంటారు. అర్థమవుతుందా? తల్లి స్థానం భూలోకంలో దైవం తర్వాత మొదటి స్థానం తల్లిది. ఆ తర్వాత ఇంకా తోబుట్టువుల స్థానం. తోబుట్టువుల స్థానం ఈ ఊరు నుంచి మనం ఎప్పుడు దువా చేస్తూ ఉంటాం. ఈ ఊరు నుంచి ఎంతమంది అయితే ఆడపడుచులు ఇతర ఊళ్ళకి కోడళ్ళకి వెళ్ళారో వాళ్ళందరూ కూడా బాగుండాలి. అర్థమవుతుందా? వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, సిరి సంపదలతో ఉండాలి. తోబుట్టు యొక్క హక్కుని తోబుట్టుకి ఇచ్చేయండి. అర్థమవుతుందా? ఆడపిల్లని కన్నీళ్లు పెట్టిస్తే, అన్నలదమ్ములు కానీ తల్లిదండ్రులు కానీ ఆడపిల్లని కన్నీళ్లు పెట్టిస్తే అది శుభం కాదు.
ఇది దైవధర్మం చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఆడపిల్లల్ని మనం కన్నీళ్లు పెట్టించకూడదు, బాధ పెట్టకూడదు. అలాగని వాళ్ళ గొంతెమ్మ కోరికలు ఏమన్నా, హద్దులు మీరిన కోరికలు ఏమైనా ఉండి పుట్టింటిని వాళ్ళు మేలు కోరుకోకపోతే అప్పుడు పరిస్థితిని బట్టి మనం వ్యవహారం ముందుకు నడిపించుకోవాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉంటుంది. ఎందుకంటే ఏ ఆడపడుచు అలాగా తల్లిదండ్రులు ఆ అన్నదమ్ముల క్షేమమే కోరిద్ది కానీ వాళ్ళ యొక్క చెడు కోరదు. కోరిద్దా? కోరదు. కాబట్టి ఆ అక్క జిల్లల స్థానం, ఇంటి ఆడపడుచుల స్థానం గొప్ప స్థానం అని చెప్పి మనకి దీంట్లో ధర్మంలో తెలుస్తుంది. ఇక తర్వాత భార్య స్థానం. ఎవరి స్థానం? స్త్రీగా చూడండి, ఒక స్త్రీ భూమి మీద తల్లి స్థానం ఉంది, చెల్లి స్థానం ఉంది, భార్య స్థానం ఉంది. అర్థమవుతుందా? ఇలాగా ప్రతి ఒక్క పొజిషన్లో దైవ ధర్మంలో ఆమె యొక్క బాధ్యతని ఆమెకి మనం ఇస్తే అక్కడ ఆ ఇంట్లో శుభం ఉంటుంది. మనం గమనించాల్సిన విషయం, ఇక భార్య విషయానికి వస్తే జాగ్రత్తగా గమనిస్తే పెళ్ళైన రోజు నుంచి, ఏ రోజు నుంచి? పెళ్ళైన రోజు నుంచి వారి యొక్క ఇంట్లో తల్లిదండ్రులని త్యాగం చేసింది. అక్కడి నుంచి నీతో పెళ్ళైన రోజు నుంచి నీతో నడవటానికి సిద్ధపడిపోయింది. అవునా కదా? అవునా కదా? అలాగా తన తల్లిదండ్రులే కాదు, తను పుట్టి పెరిగినటువంటి ఆ ఇంటిని కూడా, ఆ సంతోషాలను కూడా అక్కడే నీకోసం త్యాగం చేసి నీతో నీ భర్త స్థానం నీతో నడవటానికి సిద్ధపడిపోయింది. కాబట్టి భార్యని బాధ పెట్టకూడదు, భార్యని కన్నీళ్లు పెట్టించకూడదు. మంచి చెడు వ్యవహారాల్లో సృష్టికర్త అయినటువంటి దైవం చెప్తున్నాడు, నీ భార్యలో జాగ్రత్తగానండి, జాగ్రత్తగానండి, నీ భార్యలో అన్ని విషయాలు నచ్చాలని రూలు లేదు. నచ్చుతాయా? అన్ని విషయాలు నచ్చుతాయా? ఆన్సర్ చెప్పాలి, అందరు చెప్పాలి. ఇప్పుడు చేతికి ఐదేళ్ళు ఉన్నాయి, ఐదేళ్ళు సమంగా ఉన్నాయా? లేవు. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, అటు ఇటు ఉన్నాయి. అలాగే మన ఆలోచనలకు తగ్గట్టు అన్ని ఆలోచనలు వాళ్ళు మన ఆలోచనలకు తగ్గట్టు ఉండాలంటే ఉండరు. ఒక గొప్ప మాట దైవం చెప్తున్నాడు, సృష్టికర్త అనేటువంటి దైవం అల్లా సుబ్హానాహు వ తఆలా అంటాం అరబీలు చెప్తే, దైవం చెప్తున్నాడు, ఆమెలో అర్థమవుతుందా, ఒక్క సుగుణం మీకు నచ్చినా, ఒక మంచి లక్షణం మీకు నచ్చినా, ఆ మంచి లక్షణాన్ని ప్రస్తావిస్తూ ఆమెతోనే ఆ మంచి లక్షణాన్ని అభినందిస్తూ మీ సంసారం అనేటటువంటి బండిని ముందుకు తీసుకెళ్ళండి.
ఎంత శుభమండి ఈ మాట, ఎంత గొప్ప మాట ఈ మాట. అర్థమవుతుందా? తప్పులేని వారు తమ తప్పులు ఎరగరని అన్ని తప్పులు ఎతికిండు అనుకో, ఇంకా ఆ ఇంట్లో భార్యలు అన్ని తప్పులు ఎతుకుతుండు. కూర చేసినా తప్పు ఎతుకుతుండు, ఏదైనా పని చేసినా తప్పు ఎతుకుతుండు. ఏ పని చేసినా తప్పులు ఎతికితే ఆ భార్యకి మనశ్శాంతి ఉంటుందా? ప్రశాంతత ఉంటుందా? నీతో జీవితకాలం జీవితాన్ని పంచుకోవడానికి తన కుటుంబాన్ని, తన తల్లిదండ్రుల్ని, తన ఊరిని, తన ఇంటిని అన్నీ వదిలేసి నీతో నడిస్తే తనకి తెలియకపోతే తెలిసేలాగా, అర్థమయ్యేలాగా నచ్చ చెప్పుకొని పనులు అర్థమయ్యేలా చేపించుకునే బాధ్యత భర్తగా నీ మీద కూడా ఉంది. ఉందా లేదా? ఉంది. కాకపోతే తప్పులు ఎత్తకూడదు. తప్పులు ఎతికితే అక్కడ ఇద్దరి మధ్య శైతాను, భూమి మీద చెడు శక్తి ఏదైతే ఉందో శని అంటాము, సాతాన్ అంటాము, శైతాన్ అంటాము. శైతాను యొక్క మొట్టమొదట పని ఏంటి అంటే భార్యాభర్తల మధ్య గొడవ పెట్టి భార్యాభర్తల్ని విడదీయటం. ఎందుకు? కుటుంబ వ్యవస్థ భార్యాభర్తలు చిన్న భిన్నమైతే పిల్లల యొక్క జీవితాలు చిందరవందరైపోతాయి, గందరగోళం అయిపోతాయి. తల్లిదండ్రులు మనాది పడతారు, మా కొడుకు బతికేంది ఎట్లయిందని చెప్పి. వాళ్ళ తల్లిదండ్రులు మా బిడ్డ బతికేంది ఎట్లయిందని చెప్పి వాళ్ళు మనాది పడతారు. ఎక్కడ గ్యాప్ పెట్టాలో, ఎక్కడ గొడవ పెట్టాలో అక్కడ గొడవ పెట్టడానికి శైతాన్ రెడీగా కాసుకొని ఉంది. కాబట్టి దానికి అవకాశం ఇవ్వకూడదు. అర్థమవుతుందా? ఏం చేయాలి? శైతాన్ని ఎలా కట్టడి చేయాలి? శైతాన్ని కట్టడి చేసేది మూడే మూడు పనులు. ఏ పని మొదలుపెట్టినా ఔజ్ బిల్లాహి మినష్ షైతాన్ రజీం అని చెప్పి చదువుకొని, బిస్మిల్లాహి రెహమాన్ రహీం అని చదువుకొని, అంటే మనం తెలుగులో చెప్తే అనంత కరుణామయుడు అపార కృప కృపాశీలుడైనటువంటి ఆ దైవం పేరుతో నేను ప్రారంభిస్తున్నాను. అన్ని రకాల చెడు శక్తుల నుంచి, చెడు వ్యవహారాల నుంచి నన్ను కాపాడు, ఈ పనిని విజయవంతం చేయి. ఆఖరికి మీరు ప్రయాణం మొదలుపెట్టిన, ఎక్కడ ప్రయాణం? చేనికి ప్రయాణం మొదలుపెట్టినా ఇంటి నుంచి కాలు గడప నుంచి బయట పెట్టినప్పుడు ఈ మాటని మీరు బయలుదేరితే శైతాన్ యొక్క అన్ని రకాల ఆటంకాలని దైవం తొలగిస్తాడు. భార్యాభర్తల సంసారంలో కూడా ఏ చిన్న గొడవ వస్తున్నా ఒకళ్ళు తగ్గాలి. అర్థమవుతుందా? భార్య కోపం వచ్చిందనుకో భర్త తగ్గాలి, భర్త కోపం వచ్చిందనుకో భార్య తగ్గాలి. అప్పుడు ఎమ్మటే మీరేం చేయాలి? ఔజ్ బిల్లాహి మినష్ షైతాన్ రజీం చదువుకోవాలి. అర్థమవుతుంది? ఏ పని మొదలుపెట్టినా ఔజ్ బిల్లాహి మినష్ షైతాన్, శపింపబడిన శైతాన్ బారి నుంచి నన్ను రక్షించు దేవా అని చెప్పి, ఇటేనండి, నన్ను రక్షించు దేవా అని చెప్పి దువా చేసుకోవాలి. రెండోది ఎక్కడ ఇంకా ముఖ్యమైనది, రెండోది మీరు మంచినీళ్ళు తాగినా ఆహారం తిన్నా, అర్థమవుతుందా, మొట్టమొదట ముద్దప్పుడే బిస్మిల్లా అంటే దైవం పేరుతో నేను భుజిస్తున్నాను, ఈ ఆహారం నాకు నోటికాడికి అందించిన వాడు ఆ దైవం, దీనికి రుచి ఇచ్చిన వాడు ఆ దైవం, ఈ ఆహారం తినగా వచ్చినటువంటి శక్తి అది దైవ మార్గంలో మంచి పనులకి, నా హితంకి, సమాజ హితంకి, కుటుంబ హితంకి ఆ శక్తి ఉపయోగపడాలని నేను దైవాన్ని వేడుకుంటున్నాను అని చెప్పి మీరు దువా చేసుకోవాలి. రెండోది, ఇక మంచినీళ్ళు తాగినా, ఏదైనా పండ్లు ఫలాలు ఏమన్నా తిన్నా, ఏదన్నా ఆలోచన చేస్తున్నప్పుడు, ఏదైనా ఇంట్లో ఇంటికి సంబంధించిన వ్యవహారాలు ఇంకేదైనా లేదా పండ్లకు సంబంధించిన వ్యవహారాలు మీరు ప్రారంభించేటప్పుడు బిస్మిల్లా, అల్లా మాకు తోడుంటాడు, దైవం మాకు తోడుంటాడు, తోడుండాలి, శైతాన్ని గద్దించి ఆవిడ దూరం నువ్వు పారదోలని చెప్పి దువా చేసుకోవాలి. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి దైవం చెప్తున్నాడు, నేను గట్ట నిన్ను కాపాడకపోతే నువ్వు దారి తప్పిపోయి ఉండేవాడివే. ఇది చూడండి, సుగుణాల రాశి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆయనలో ఆవగింజంత కూడా చెడు లేదు. దుర్మార్గులు అందరూ కూడా ఆయన అన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఆయన అట్ట చేసిండు, ఈయన ఎట్ట చేసిండు, అది అవగాహన రాహిత్యం. అర్థమవుతుందా? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ రోజు మక్కా ఆ సంస్కృతి సంప్రదాయాలకు అనుకూలంగా పన్నెండు తెగలుంటే పన్నెండు తెగల్ని ఒక తెగ ఒక తెగ డెబ్బై సంవత్సరాల పైన భయంకరంగా కొట్లాడుకునేవారు, దాడులు చేసుకునేవారు, యుద్ధాలు చేసుకునేవారు. అంతటి మూర్ఖులు, బండ మూర్ఖుల్ని పన్నెండు తెగల్ని ఒకే తాటి మీదకి తీసుకొచ్చినటువంటి ఘనత మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిది. అర్థమవుతుందా? అంతకుముందు వాళ్ళు ఏకం గారు అని అని అనుకున్నారు. అలాంటిది ఏకం కావటమే కాదు, ఆ అరబ్బు జాతి ప్రజలు తన యొక్క ధర్మం కోసం, దైవ ధర్మం కోసం తన యొక్క వ్యవహారాలన్నీ కూడా త్యాగం చేసి భార్య పిల్లల్ని తీసుకొని ప్రపంచవ్యాప్తంగా దైవ ధర్మాన్ని విస్తరింపజేయటానికి సర్వం త్యాగం చేసినటువంటి అరబ్బు జాతిని అలాగా మార్చివేసినటువంటి దైవం మార్చాడు. ఈయన యొక్క మంచితనం ద్వారా, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మంచితనం ద్వారా, మంచి హితోపదేశం ద్వారా, మంచి ఆలోచన విధానం ద్వారా, అర్థమవుతుందా, ఆయన అందరినీ మనస్ఫూర్తిగా ప్రేమించాడు. ఎవరి కోసం? అల్లా కోసం, దైవం కోసం. మనం కూడా ఆయన ఉమ్మతుగా ఎవరినైనా సరే, వాళ్ళు చెడ్డోళ్ళైనా సరే, మనం వాళ్ళని మంచి దృష్టితోనే చూడాలి. ఎందుకంటే ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా వారు మారేటటువంటి అవకాశం ఉంది, మంచి మనిషిగా మారే అవకాశం ఉంది. మంచి మనిషిగా మారితే దైవం హిదాయత్ ఇస్తా అంటున్నాడు, అల్లా సన్మార్గ భాగ్యాన్ని ప్రసాదిస్తా అంటున్నాడు. కాబట్టి స్త్రీ స్థానం కుటుంబంలో చాలా గొప్పది. ఆ స్త్రీ జ్ఞానవంతురాలైందనుకోండి, జ్ఞానవంతురాలు అవ్వాలని చెప్పాడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఒక పురుషుడు చదువుకుంటే, జ్ఞానం నేర్చుకుంటే తన వరకే పరిమితమైద్ది. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కుటుంబ పోషణ కోసం బయటికి వెళ్ళి పనుల మీద బిజీగా ఉంటాడు. అదే స్త్రీ జ్ఞానం నేర్చుకుంటే తన పిల్లలకి నేర్పుతుంది. ఎవరికి నేర్పుతుంది? తన పిల్లలకి నేర్పుతుంది, తన భర్తకు కూడా నేర్పుతుంది. నమాజ్ టైం అయింది, అగో అజా ఇస్తున్నారు. ఉత్తమ మహిళ ఏమంటది? అగో అజా ఇస్తున్నారు, ముందు నమాజ్కు పేరాపో. నమాజు మీకు అన్ని పాపాల నుంచి రక్షిస్తుంది.
ఐదు సార్లు ఎవరైతే నమాజ్ చేస్తారో వారికి నమాజు అన్ని పాపాల నుంచి రక్షిస్తుంది. వారి మనసులో సంకల్పం చేసుకుంటే చాలు, నేను ఏ చెడు చేయకుండా ఈరోజు నేను గడిపాను దైవ మార్గంలో, ఈరోజు నా భార్యతో మంచిగున్నాను, నా పిల్లలతో మంచిగున్నాను, ఇరుగు పొరుగుతో మంచిగున్నాను, నా శరీరంతో మంచిగున్నాను, నా నోరుని మంచిగా ఉపయోగించాను, నా కళ్ళని మంచిగా ఉపయోగించాను, అర్థమవుతుందా, నా చేతుల్ని మంచిగా ఉపయోగించాను, నా కాళ్ళని మంచిగా ఉపయోగించాను. ఇలాంటి సమాజం కావాలి. కానీ ఇవాళ ఎలా ఉంది? కళ్ళతో లేస్తే చెడు, ఆ సెల్లులో ఏ చెడు చూస్తున్నారో తెలియదు, నోటితో మాట్లాడితే బూతులు, చేతులతో చేస్తే చెడ్డ పనులు, ఎదుటి వాళ్ళని శాపించటం, వారాగంగాను వారి నాశనంగాను ఈ నాశనంగాను. ఇలాంటి వాళ్ళు మారకపోతే వాళ్ళ కుటుంబాల్లోనే ముందు మనశ్శాంతి కరువు అవుతుంది, అశాంతి వచ్చేసి వాళ్ళ కుటుంబాల్లోనే చేరిద్ది, వాళ్ళ హృదయంలో చేరిద్ది, తర్వాత వాళ్ళ కుటుంబంలో చేరిద్ది. కాబట్టి ఇతరుల మేలు కోరే కోరే వాళ్ళకి వాళ్ళ మేలు దైవం కొడతాడు, అల్లా కొడతాడు. అర్థమవుతుందా? కాబట్టి కుటుంబంలో స్త్రీది చాలా పెద్ద పాత్ర. ఇంకా తన పిల్లలకి నేర్పుకోవడమే కాదు, తన యొక్క భర్తకి నేర్పడమే కాదు, భర్తకి జ్ఞానోపదేశం చేయడమే కాదు, ఇరుగు పొరుగు వారికి కూడా వదినమ్మ బాగునవా పక్కింటామని పలకరిస్తుంది, అక్కయ్య బాగునవా ఈ ఇంటామని పలకరిస్తుంది. ఆమె ధర్మ మార్గంలో నడుస్తుంటే నలుగురిని ధర్మ మార్గం మీదకి తీసుకొస్తుంది. కాబట్టి దైవ ధర్మంలో ఇస్లాం అంటే శాంతి ధర్మం. శాంతి ధర్మంలో స్త్రీ జ్ఞానం నేర్చుకోవటం అవశ్యం, తప్పనిసరి. కాబట్టి వచ్చిన స్త్రీలందరూ గమనించాలి. మీరు కూడా స్త్రీలకి, మీ భార్యలకి, మీ తల్లిదండ్రులు, మీ తల్లులకి దైవ జ్ఞానం నేర్పండి. అర్థమవుతుందా? దైవ జ్ఞానం నేర్పండి, నమాజు గొప్పతనం చెప్పండి, దైవ గొప్పతనం నేర్పండి. అందరం కలిసి ప్రతి కుటుంబం బాగుండాలంటే ఇది ఒక మాయా జీవితం. చూస్తుండగానే జీవితం అంతా అయిపోద్ది, చూస్తుండగానే జీవితం అంతా అయిపోద్ది. ఇక అప్పుడే అయిపోయినాయా, అప్పుడే మాకు నిండు నూరేళ్ళు నిండినాయా అన్నట్టు ఉంటుంది. ఎప్పుడు మరణం వస్తుందో తెలియదు, నూరేళ్ళు నిండిన దాకా కూడా కాదు, ఎప్పుడు మరణం వస్తుందో తెలియదు. మరణం వచ్చేలోపు మంచి మనిషిగా మారి దైవ ధర్మంలో నడుస్తూ సమాజానికి, కుటుంబానికి, సమాజానికి సన్మార్గ భాగ్యాన్ని మన ద్వారా ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని చూపించడమే మనకి మనం దైవంతో చేసుకునేటటువంటి దువా. అది మన మనసులో ముందు సంకల్పం చేసుకోవాలి. మంచి వైపు నడుద్దాం, మంచి సమాజాన్ని నిర్మిద్దాం ఇన్షాల్లా. ఆమీన్. వాకిద్ద అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రతి ఒక్కరు కూడా జుమ్మా నమాజ్ ఎన్ని పనులున్నా, ఊరు పనులున్నా వాయిదా వేయండి, పొలం పనులున్నా వాయిదా వేయండి. మధ్యాహ్నం పన్నెండున్నర కాడ నుంచి రెండింటి దాకా ఎంత పెద్ద పనులున్నా, వ్యాపారాలున్నా, మీకు వందలు వస్తున్నా వేలు వస్తున్నా, మీరు దయచేసి జుమ్మా రోజు మీరు ఒక్కళ్ళే రావటం కాదు, వచ్చేటప్పుడు నలుగురిని పిలుచుకొని రండి. ఖురాన్ ఆయతుంది. జుమ్మా నమాజ్ తర్వాత ఎవరైతే మళ్ళీ మీ పనులకి వెళ్తారో, నమాజ్ అయిపోయాకపోయి ఇంట్లో పడుకోకుండా మీ పొలం పనులకి వెళ్తే మీరు పొలంలో ఉంటే శుభం ఉంటుంది, మీరు ఊరు వెళ్ళినా శుభం ఉంటుంది, మీరు ఏడకి వెళ్ళినా శుభం ఉంటుంది. నమాజ్ వదిలిపెట్టి మీరు ఏడన్నా మీకు శాపం ఉంటుంది. శాపాలు కావాలా శుభాలు కావాలా మీరే డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే ఇరవై సంవత్సరాల పైన అవుతుంది. ఇక్కడ ఎంత ఒక శుక్రవారం వచ్చిందంటే ఒక కన్నుల పండుగగా ఉండేటటువంటి బాధ్యతని మీరు తీసుకోవాలి.
అర్థమవుతుందా? ఈ పనులు ముఖ్యం కాదు. మనం లేనప్పుడు పనులు ఉన్నాయి, మనం ఉన్నప్పుడు కూడా పనులు ఉంటాయి, మనం మళ్ళీ మనం లేనప్పుడు మనం భూమి మీద నుంచి వెళ్ళిపోయాక కూడా పనులు ఉంటాయి. కానీ మనం భూమి మీదకి వచ్చిన అతి ముఖ్యమైన పని మనల్ని సృష్టించిన దైవాన్ని తెలుసుకొని ఆయనకు భయపడుతూ ఆయన ఆజ్ఞాపాలన చేస్తూ ఆయన్ని ఆరాధిస్తూ సమాజాన్ని ఈ యొక్క ధర్మం వైపు ఆహ్వానించడానికి దైవం మనల్ని ఎంచుకున్నాడు. అర్థమవుతుందా? స్వర్గానికి బదులుగా మీ ధనమాన ప్రాణాలని ఆయన కొనేశాడు. నాకు నా పనులు ముఖ్యమంటే స్వర్గంలో మీ స్థానం తగ్గిపోయింది, నరకంలో మీ స్థానం పెరిగిపోయింది. నాదైనా మీదైనా ఏదైనా. శుక్రవారం రోజు నాకు పనులు ముఖ్యమని మీరంటే ధర్మం తెలుసుకొని ఐదు సార్లు నమాజ్ చేస్తూ జ్ఞానం తెలిసి మీరు అశ్రద్ధ చేస్తే దాన్ని దైవం ఎంత మాత్రం ఉపేక్షించడు. అర్థమవుతుందా? ఇప్పటి నుంచి ప్లాన్ వేసుకొని కరెక్ట్గా ప్రణాళిక వేసుకొని మీరు ఎవరెవరిని శుక్రవారం వస్తుందంటే ఒక రోజు ముందుగానే ఇవాళ అంతా కూడా ఫోన్ సౌకర్యం ఉంది, వాట్సాప్ గ్రూప్ పెట్టుకోవచ్చు, ఎవరెవరు వస్తున్నారు, ఇంకెవరిని పిలుస్తున్నారు, ఒక్క అరగంట ఒక గంట మీరు కేటాయించగలిగితే ఈ మసీదు నిండుగా కలకల్లాడిద్ది. ఇన్షాల్లా ఆమీన్. ఆమీన్ చెప్పండి అందరూ కూడా, ఇన్షాల్లా ఆమీన్. ఎవరైతే ఆహ్వానించారో వారందరూ కూడా వచ్చేటటువంటి అనుగ్రహాన్ని ఎన్ని పనులున్న పక్కన పెట్టి ఆ జుమ్మా నమాజ్కి వచ్చేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. వాగిద్ద అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.